అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మిమ్మల్ని అందరినీ పలకరించుకునేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు సంతోషపడుతూ, జీవిత సత్యాలు అనేటువంటి ఒక మరొక వీడియోను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కొత్తగా చూసే అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో చూసే వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మంచి విషయాలు చెప్పడానికి నాకు అవకాశం ఇవ్వండి. జీవిత సత్యాలు అనే భాగంలోకి మనం ఇప్పుడు చెప్పుకుంటే మిత్రులారా, మనిషి తన జీవితంలో చేసేటువంటి కొన్ని కొన్ని విషయాల గురించి ఈరోజు మనము చర్చించుకుందాం. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాలు పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ రక్త సంబంధీకులను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతిని తెచ్చిపెడుతుంది. మిత్రులారా, జీవితంలో మనమందరము చాలా విషయాల్లో మనకు మనమే హద్దును నిర్ణయించుకోగలిగితే మనకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా ప్రతి విషయంలోనూ, అంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దలతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, లేదా స్నేహితులతో కావచ్చు, లేదా బయట మనం చేసేటువంటి జాబ్లో ఉన్నటువంటి మన చుట్టూ పనిచేసేటువంటి మిత్రులు కావచ్చు, లేదా మన జాబ్లో మనకంటే తక్కువ స్థాయిలో పనిచేసేటువంటి సహోద్యోగులు కావచ్చు, వీరందరితో మనము చాలా మంచిగా సన్నిహితంగా ఉంటూ మన హద్దును మనము నిర్ణయించుకోగలిగితే జీవితము చాలా సంతోషంగాను, ఆరోగ్యకరంగాను, ఆనందంగాను ఉంటుంది. ఈ పై విషయాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఇట్లు మీ అందరి చేత అభిమానింపబడే, గౌరవింపబడే, ఆదరింపబడే కళాధర్ రాజు, సీనియర్ హోమియోపతి మరియు సీనియర్ సైకాలజిస్టు, గుంతకల్లు.